హే రెబల్స్, మీరు లైఫ్లో సక్సెస్ కావాలని అనుకుంటున్నారా? మీరు అనేది మీ మామ్ డాడ్కి మంచి గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నారా? ఇల్లు కానీ కార్ కానీ ఒక మంచి లైఫ్ స్టైల్ ఇవ్వాలని అనుకుంటున్నారా? అయితే చూడండి గైస్, లైఫ్ స్టైల్ అనేది అలాగే కార్స్ అనేది సక్సెస్ అనేది ఎలా వస్తుందంటే ఒక హ్యాబిట్ వల్ల. సో ఆ హ్యాబిట్ ఏమిటంటే 7 things to do before 7 AM. అంటే మనం 7 గంటల కన్నా ముందు చేయాల్సిన పనులు అనమాట పొద్దుగాల. సో పొద్దుగాల లేచి 7 కాకముందే అంటే 7 AM కాకముందు ఈ వర్క్స్ అనేది చేసుకోండి, ఈ థింగ్స్ అనేది చేసుకోండి, ఈ పనులు అనేది చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి drink water first thing in the morning. Rebels, మీరు 5 గంటలకు లేచి లేకపోతే 7 AM కన్నా 2 గ్లాసెస్ వాటర్ తాగండి. Water is most important. Morning లేచామంటే first water తాగాలి, ఓకేనా? ముఖం కడుక్కున్న తర్వాత, ఫ్రెష్ అప్ అయిన తర్వాత, వాటర్ తాగిన తర్వాత వేరే పనులు అనేది మొదలు పెట్టాలి. ఇక సెకండ్ వన్ చూసుకున్నట్లయితే stay away from your smart phones. చాలామంది ఏం చేస్తారంటే లేచిన దడే స్మార్ట్ ఫోన్స్ ఒత్తుతారనమాట. ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేయడం, యూట్యూబ్ స్క్రోల్ చేయడం. సో మీరేం చేయాలంటే స్మార్ట్ ఫోన్ని కాస్త దూరంగా పెట్టండి, స్మార్ట్ ఫోన్ని ఓపెన్ చేయకండి మార్నింగ్. చూడండి గైస్, మీరు లేచిన దాడే స్మార్ట్ ఫోన్ని చూడొద్దు, అసలు ముట్టొద్దు, ఓకేనా? దూరం పెట్టాలి. స్మార్ట్ ఫోన్ తోటి కొద్దిగా దూరంగా ఉంటే చాలా అంటే చాలా బెటర్ అనమాట. మార్నింగ్ అనేది ఫోన్ ముట్టకండి ప్లీజ్. ఇక కొందరు ఏమంటారంటే నా వర్క్ అనేది ఫోన్ ద్వారా నడుస్తుంది, లైక్ వాళ్ళు కాంటెంట్ క్రియేషన్ చేయడం కానీ డిజిటల్ మార్కెటింగ్, డ్రాప్ షిప్పింగ్ ఇట్లా స్క్రీన్ టైమ్స్ని యూజ్ చేస్తారనమాట. సో వాళ్ళు ఏం చేయాలంటే కొద్దిగా రిజల్ట్స్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసేయండి ఫోన్స్ని, లేకపోతే వర్క్ చేసుకున్న తర్వాత కొద్దిగా కాస్త పక్కకు పెట్టేయండి ఫోన్ని. మార్నింగ్ అంటున్నాను నేను, అంటే 7 AM కన్నా ముందు ఫోన్ని కానీ గ్యాజెట్స్ని ముట్టకండి, దూరంగా ఉంచండి. 7 AM తర్వాత వర్క్ స్టార్ట్ చేసేయండి రెబల్స్. ఇక థర్డ్ వచ్చేసి వర్కౌట్ 20 minutes. చూడండి రెబల్స్, ఈ పోతరపు అనేది హెల్త్ అంటే హెల్త్ చాలా ఇంపార్టెంట్, మనీ కన్నా హెల్త్ ఇంపార్టెంట్. ఒకవేళ మీ దగ్గర మనీ ఉండి మీ దగ్గర హెల్త్ లేదనుకోండి, అది వర్స్ట్ కేస్ అనమాట. సో మీరేం చేయాలంటే డైలీ ఎక్సర్సైజ్ చేయండి, వర్కౌట్ చేయండి. మీకు నచ్చిన పుషప్స్, పుల్అప్స్ ఇంట్లో మీరు ఏది సాధ్యమైతే ఆ వర్కౌట్ చేయండి గైస్. అట్లీస్ట్ 20 minutes చేయండి, తప్పకుండా చేయండి గైస్. సో హెల్త్ పైన మీరు కూడా ఫోకస్ చేయాల్సి అనమాట. సో ప్లీజ్ గైస్, వర్కౌట్ చేయడం మర్చిపోకండి. పుషప్స్ కానీ పుల్అప్స్ కానీ, లేకపోతే మనం స్కూల్లో నేర్చుకుంటుంటే చూడండి ఆ ఎక్సర్సైజ్ అని చేయండి. జస్ట్ మన మూవ్మెంట్ చేయాలన్నమాట మన బాడీకి. సో మర్చిపోకుండా 20 minutes work out చేయండి. చూడండి గైస్, ఈ పోత్రం అనేది యూట్యూబ్లో కూడా ఉంది, వితౌట్ జిమ్కి వెళ్ళి ఇంట్లోనే ఎక్సర్సైజ్ ఎలా చేసుకోవాలో. సో ప్లీజ్ గైస్, మీరు సెర్చ్ చేయండి, మీరు కొద్దిగా నోట్ డౌన్ చేయండి. నోట్ డౌన్ చేసుకున్న తర్వాత అంటే నోట్ డౌన్ చేసుకున్న తర్వాత ఆ ఎక్సర్సైజ్ అనేది మీరు ఇంట్లో చేయండి గైస్. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి meditate for 20 minutes. Literally guys చెప్తున్నాను కదా, మెడిటేట్ చేస్తే మన బ్రెయిన్ అనేది ఒక కరెక్ట్ డైరెక్షన్లో వర్క్ చేస్తుంది, ఒక కరెక్ట్ డైరెక్షన్లో థింకింగ్ చేస్తుంది అనమాట. Meditation is most important. ఇది చాలా చాలా పవర్ఫుల్ అనమాట. రిచ్ పీపుల్స్ అలాగే గైస్ బిజినెస్ మ్యాన్స్ అలాగే కంటెంట్ క్రియేషన్స్ వాళ్ళు అందరూ అనేది మెడిటేట్ చేస్తారు. సో మెడిటేషన్ యొక్క చాలా చాలా ప్రాఫిట్స్ ఉన్నాయన్నమాట. జస్ట్ మీరు ఈ రోజు నుంచి 20 minutes meditation చేయండి. బట్ రెబల్స్, చాలా మందికి స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బంది కలగచ్చు, బట్ గైస్ మీరు అలాగే ప్రాక్టీస్ చేసి చేస్తూ అందరూ కూడా బెటర్ అయిపోతారనమాట. Meditation is most important. Meditation వల్ల మన బ్రెయిన్ అనేది కరెక్ట్గా డైరెక్షన్లో అర్థం చేసుకుంటుంది. అలాగే గైస్ ప్రతి ఒక్క దానికి మనం అడాప్ట్ చేస్తాము, ఒక కరెక్ట్ వేలో వెళ్తాము. అలాగే గైస్ యాంగ్రీ ఫీలింగ్స్ పైన కంట్రోల్ ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఫీలింగ్స్ పైన, బ్యాడ్ ఫీలింగ్స్ పైన కంట్రోల్ ఉంటుంది అనమాట. సో ప్లీజ్ గైస్, ఈ రోజు నుంచి మీరు కనుక మీ ఫీలింగ్స్ కంట్రోల్ చేయకపోతే అది వరస్ట్ కేసు అనమాట. ఈ రోజు నుంచి మీరు మెడిటేషన్ చేయడం స్టార్ట్ చేసేయండి. ఇక ఫిఫ్త్ వచ్చేసి read something that energized you.
అంటే మనం అనేది మనీ రిలేటెడ్ కానీ, ఎక్సర్సైజ్ రిలేటెడ్ కానీ, అలాగే ఫైనాన్స్ గురించి, లేకపోతే ఆథర్స్ గురించి, లైఫ్ గురించి ఇటువంటి బుక్స్ అనేది చదవాలన్నమాట. అటువంటి బుక్స్ చదివితే మనలో మోటివేషన్ వస్తుంది, అలాగే ఎనర్జీ వస్తుంది. అండ్ రెబల్స్, మన సక్సెస్ దారిలో ఇంకా కొంత మనకు మంచిగా అనిపిస్తుంది. సో మనం అనేది సక్సెస్ తొందరగా అచీవ్ చేయగలుగుతాము. సో ప్లీజ్ గైస్, ఈ రోజు నుంచి బుక్స్ చదవడం స్టార్ట్ చేసేయండి. అండ్ రెబల్స్, నాకు బుక్ అంటే గుర్తుకొచ్చే చూడండి గైస్, ఈ పొద్దు రేపు అనేది చాలామంది బిలియనీర్స్ అలాగే గైస్ ట్రిలియనీర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే బుక్స్ చదివి నాలెడ్జ్ అడాప్ట్ చేశారు. నాలెడ్జ్ అడాప్ట్ చేసి అక్కడ నుంచి అనేది పైసలు సంపాదించడం స్టార్ట్ చేశారనమాట. సో ప్లీజ్ గైస్, నేను కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను బుక్స్ యొక్క links, Rich Dad Poor Dad, the Psychology of Money, అలాగే థింక్ అండ్ గ్రో రిచ్. మీకు ఏది మంచిగా అనిపిస్తే అక్కడ నుంచి బుక్ అనేది బై చేయడం మర్చిపోకండి గైస్. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి గైస్ అక్కడ నుంచి బుక్ బై చేయడం మర్చిపోకండి గైస్. ఇక సిక్స్త్ వన్ వచ్చేసి set goal for the day. ఈరోజు మనం ఏం చేయాలి, ఏం లేదు, మనం ఈరోజు ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయొద్దు, ఈరోజు మనం గోల్స్కి ఎంత 100% ఇవ్వాలి, ఎంత అనేది గ్రోత్ చేయాలి. సో అటువంటి గోల్స్ని సెట్ చేసుకోండి గైస్. ఈరోజు గోల్స్ అనమాట, చిన్న చిన్న గోల్స్ సెట్ చేసుకోండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి take a shower before you eat. అంటే ఇవన్నీ మనం ఏం చేయాలంటే 7 AM కన్నా ముందు చేయాలన్నమాట. మార్నింగ్ 7 గంటల కన్నా ముందు చేయాల్సింది ఇవన్నీ. So rebels, take a shower before you eat అంటే తినకన్నా ముందు మనం అనేది షవర్ తీసుకోవాలన్నమాట. చెప్పేది ఏమిటంటే ఫస్ట్ షవర్ చేసి తర్వాత ఈట్ చేయాలి ఫుడ్ని, అంటే అన్నం తినాలి షవర్ చేసుకున్న తర్వాత, స్నానం చేసుకున్న తర్వాత. చూడండి రిబల్స్, ఇవన్నీ నేను చెప్పాను కదా, ఇవన్నీ అనేది 7 AM కన్నా ముందు చేసుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సమరైజ్ చేసుకుందాం. Drink water first thing in the morning, stay away from the smart phone, workout 20 minutes, meditate for the 20 minutes, read something that energized you, set goals for the day, take a shower before you eat. So guys, ఇవన్నీ మీకు అర్థమైంది అనుకుంటా. జస్ట్ మీరు ఇది కనుక ఫాలో చేస్తే మీరు అనేది లైఫ్లో సక్సెస్ని అచీవ్ చేయగలుగుతారు. అండ్ గైస్, నేను అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అనమాట, అక్కడ నుంచి వెళ్ళి బుక్స్ చదవండి గైస్. బుక్స్ చదవకుంటే మీ లైఫ్ అనేది వేస్ట్ అనమాట. అలాగే రెబల్స్, మీకు అనేది నాలెడ్జ్ రాదు. నాలెడ్జ్ రాదంటే మీరు సక్సెస్ ఎక్కడి నుంచి అవుతారు అంటే, సక్సెస్ కావాలంటే మనం అనేది బుక్స్ చదవాలి, నాలెడ్జ్ అడాప్ట్ చేయాలి. నాలెడ్జ్ ద్వారా డబ్బు వస్తుంది, డబ్బు ద్వారానే మనం రీచ్ అవుతాము. సో ప్లీజ్ గైస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. కలుద్దాం గైస్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ వీడియోతో. అప్పటి వరకు సెలవు. అండ్ డబుల్స్, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి బుక్ అక్కడ నుంచి బై చేయండి గైస్. మీరు అనేది జంక్ ఫుడ్కి అలాగే గైస్ వేరే తూకుమారి పనులకు అనేది వేల వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. బట్ రెబల్స్, మీరు అనేది మీ నాలెడ్జ్కి, అంటే మీ ఫ్యూచరిస్టిక్ బిలియనర్ కావడానికి, మీ రిచ్నెస్కి, మీ నాలెడ్జ్కి మీరు అనేది డబ్బు పెడతలేరనమాట. సో రెబల్స్, మీరు కనుక లైఫ్ సక్సెస్ కావాలని అనుకుంటే మీరు వెళ్ళి బుక్ బై చేస్తారు, లేదంటే ఎలాగొంగడు వేసిన దాన్ని అని ఉంటే మీరు వెళ్ళి జంక్ ఫుడ్ కానీ అవన్నీ తింటారు. సో ప్లీజ్ గైస్, నాలెడ్జ్ పైన ఇన్వెస్ట్ చేయండి, గ్రోత్ పైన ఇన్వెస్ట్ చేయండి, బుక్స్ పైన ఇన్వెస్ట్ చేయండి. సో కలుద్దాం గైస్ ఇంకోటి ఇంట్రెస్టింగ్ వీడియోతో. అప్పటి వరకు సెలవు. ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయడం మర్చిపోకండి. Tata, bye bye.